MTMC పరిధిలో శుక్రవారం నిర్వహించిన యోగ శిక్షణ శిబిరాలు విజయవంతంగా ముగిశాయి. ఈ మేరకు ఇప్పటం రోడ్, ఇందిరానగర్లలో శిబిరాలు నడిచాయి. వివరాలను అడిషనల్ కమిషనర్ కె శకుంతల అందించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవము జూన్ 21 సందర్భంగా యోగాంధ్ర ప్రత్యేక కార్యక్రమాలు మే 21 నుంచి జూన్ 21 దాకా ఒక నెల రోజుల వరకు అనేక కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ కార్యక్రమాలలో భాగంగా ఒకటి యోగా కాంపిటీషన్స్, అంటే ఔత్సాహికులైన యోగా లెర్నర్స్ మధ్య చిన్న చిన్న కాంపిటీషన్లు పెడతాము. అంటే క్విజ్ పెట్టొచ్చు, వాళ్ళ యోగా పైన అవగాహన కల్పించేటట్టు ఎస్సే రైటింగ్స్ పెట్టొచ్చు, యోగా ఆధునిక జీవితానికి అవసరము, ఇలాంటి టాపిక్స్ మీద పెడుతున్నాము. అదేవిధంగా ఆసనాలు, సూర్య నమస్కారాలు వీటి మధ్యలో కూడా పోటీ పెడుతున్నాము. వీటిల్లో భాగంగా ఈరోజు మనము ఇందిరానగర్ సచివాలయం పరిధిలో మన ఉషా గారు, వారు ఎంఎస్సి నేర్చుకున్నారు యోగాలో. వారు కొంత ఇన్స్టిట్యూట్ తరపు నుంచి వారి ఆధ్వర్యంలో మనం కొన్ని కాంపిటీషన్లు కండక్ట్ చేశాము. ఈరోజు ముఖ్యంగా పార్టిసిపెంట్స్ చిన్నారులు పార్టిసిపేట్ చేశారు. చాలా ఔత్సాహికంగా, చాలా ప్రతిభావంతంగా వాళ్ళు ఈ యొక్క ఆసనాలు అవి చేయటం కానీ చూపించటం కానీ చేశారు. ముఖ్యంగా తెలియచేసేది ఏంటంటే ఈ యొక్క యోగా ఈ నెల రోజుల కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఔత్సాహికులైన ప్రజలు మీరందరూ కూడా రిజిస్టర్ అవ్వచ్చు. రిజిస్టర్ అయ్యి మనందరము కూడా దీంట్లో ఒక భాగస్వాములు అవుతున్నాం అన్నట్లు. అది ఎక్కడికో వెళ్ళే సందర్భము సమయం కూడా కాదు. మనము ఉన్న ప్రాంతంలోనే మన సచివాలయ పరిధిలోనే ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. యోగా శిక్షణా కార్యక్రమాలు 3 రోజులు పొడుగుతా ఆ కార్యక్రమాలు ఉంటాయి. మీరందరూ సచివాలయ సిబ్బంది నమోదు కోసం వచ్చినప్పుడు కూడా సహకరించండి. అలానే ఈ కాంపిటీషన్స్లో కూడా ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇప్పుడు మన వార్డ్ లెవెల్లో పెట్టిన వాళ్ళందరినీ మున్సిపల్ లెవెల్లో కాంపిటీషన్లు కండక్ట్ చేసి వాళ్ళని మనము డిస్ట్రిక్ట్కి స్టేట్కి కూడా పంపించవచ్చు. ఏదైనా ఫోటోగ్రఫీస్, అదేవిధంగా మనం షార్ట్ ఫిల్మ్స్ అంటారు యోగా థీమ్ పైన, ఇలాంటి ఔత్సాహికులు కూడా దీంట్లో పాల్గొనవచ్చు. ఇదంతా కూడా ఆధునిక జీవితంలో ఎదుర్కొంటున్న మన స్ట్రెస్కి కానీ వీటన్నిటికీ కూడా యోగా అనేది ఒక తారక మంత్రం లాంటిది. ఈ యోగాని అందరి ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి, అవగాహన కల్పించటానికే ఈ అనేక రకాల కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతున్నాయని తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఉషా గారికి ప్రత్యేక.